Hi friends, welcome to my channel. Amar హాల్లో కూర్చుని ఉంటారు. ఇక అప్పుడే అంజు, అమ్ము ఇద్దరు కూడా వెళ్ళి, డాడ్ రేపు మార్నింగ్ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి, మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని అయితే చెప్తుంది. ఇక అప్పుడు ఓకే, నేను ఖచ్చితంగా రేపు వస్తాను, ఎందుకంటే మీకోసం ఇంకా బుజ్జమ్మ కోసం అని అమర్ చెప్తారు. ఇక అమర్ అలా అనగానే పిల్లలు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవ్వడంతో అమర్, పిల్లలు అందరూ కూడా స్కూల్కి అయితే కారులో వెళ్తూ ఉంటారు. ఇక మనోహరి చంబాకి చెప్తూ ఉంటుంది, మనం ఇంటి దగ్గర అనుకున్నాం కదా దాడి స్కూల్లో చెయ్యమని, నువ్వు గరుడకి చెప్పు అని అయితే మనోహరి చెప్పి వెళ్తుంది. ఇక చంబ గరుడాని పిలిపించి ఇక గరుడకి స్కూల్లో దాడి చేయమని అరుంధతి మీద చెప్తుంది. ఇక అలా చెప్పగానే గరుడ అయితే స్కూల్ ఆవరణలోనే పైన తిరుగుతూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు బుజ్జమ్మ మీద దాడి చేద్దామా అని. ఇక బుజ్జమ్మ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కోసం మంచిగా రెడీ అయ్యి సంతోషంగా స్కూల్లో అయితే తిరుగుతూ ఉంటుంది. ఇక స్కూల్లోనే అమర్ అయితే ఒకరితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక పైన గరుడ తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర ఉండి చంబ మనసులో అనుకుంటూ ఉంటుంది, ఐదేళ్ల క్రితం అమర్ గన్తో షూట్ చేసినందుకు గరుడ చాలా కోపంగా ఉంది, అది మనసులో పెట్టుకుంది, అస్సలు మర్చిపోలేదు. అలాంటిది ఇప్పుడు గరుడ మళ్ళీ దాడి చేయబోతుంది, మరి అది మనసులో పెట్టుకుని అరుంధతిని ఏం చేస్తుందో ఏమో అని అయితే అనుకుంటూ ఉంటుంది. మరి గరుడ వల్ల అరుంధతికి ఎలాంటి ప్రమాదం జరగనుంది, లేదా అమర్ కాపాడతాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.